అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. Praise Lord. ఎలాగున్నారు మీరు? కుటుంబాలు, పిల్లలంతా క్షేమంగా ఉన్నారండి? మన ప్రభు గొప్పవాడు, సజీవుడైన, మృత్యుంజయుడు, మరణాన్ని జయించి తిరిగి లేచిన గొప్ప దేవుడు కదా. మన ప్రభు నిన్నకాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును బహుమానంగా కానుకగా మనకి ఇచ్చిన్నాడు. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే యెహెజ్కేలు గ్రంథంలో ముప్పై ఆరవ అధ్యాయము పదకొండవ వచనం. యెహెజ్కేలు గ్రంథంలో ముప్పై ఆరో అధ్యాయము పదకొండవ వచనం చూడండి. మీ మీద మనుషులను పశువులను విస్తరింపజేసేదను, అవి విస్తరించి అభివృద్ధి నందును. పూర్వం ఉన్నట్టు మిమ్మును నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంత మంచి వాగ్దానం అండి. చూడండి, యెహెజ్కేలుతో యెహెజ్కేలుతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇజ్రాయెల్ ప్రజలతో వెళ్ళి చెప్పుము అని ఈ మాటలన్నీ కూడా చెప్పమని దేవుడు యెహెజ్కేలుతో మాట్లాడుతున్నాడు. చూడండి, ఇశ్రాయేలుకు నా జనులు వచ్చెదరు, మీరు చిగురు పెట్టి వారి కొరకు మీ ఫలములు ఫలించుదురు. నేను మీ పక్షమునున్నాను, నేను మీ తట్టు తిరుగగా మీరు దున్నబడి విత్తబడుదురు. మీ మీద మానని చూడండి, మానవ జాతిని అనగా ఇజ్రాయేల్ అందరినీ విస్తరింపజేసేదను. నా పట్టణములకు నివాసులు వత్తురు, పాడైపోయిన పట్టణములను మరలా కట్టుదును. హల్లెలూయా. చూడండి, ఇజ్రాయేల్ ప్రజలు మొదట క్షేమంగా ఉన్నారు, బహు అభివృద్ధి కలిగి ఉన్నారు. కానీ మధ్యలో దేవునికి విరుద్ధంగా ఉన్నారు. వాళ్ళపైకి అనేక శత్రువులు వచ్చినప్పుడు వాళ్ళ ప్రతి సమయంలో కూడా జయిస్తూ మరి వాళ్ళకు వాళ్ళకున్న సామగ్రి అంతా తోసుకుంటూ వెళ్ళిపోతున్నారు. మరి ప్రభువు చూడండి, వాళ్ళ పట్ల జాలిపడి ఇజ్రాయెల్ పట్ల ఆయన వాళ్ళు పెట్టినటువంటి మొర విని యెహెజ్కేలుతో దేవుడు మాట్లాడుతున్నాడు. నా ప్రజల దగ్గరికి వెళ్ళి మాటలు చెప్పుము, పాడైపోయినటువంటి ఆ దేశాన్ని తిరగా మరలా నేను దాన్ని కట్టుతాను, పూర్వం ఉన్నట్లు మరలా నేను వాటిని నివాస స్థలముగా చేసి వారికి మేలు చేసి వారిని విస్తరింపజేసేదను. నేను యెహోవా ఉన్నానని వాళ్ళు తెలుసుకుందురు అంటున్నాడు దేవుడు.
అవును కదా, క్షేమంగా ఒకప్పుడు చాలా క్షేమంగా ఉన్నారంట వాళ్ళు. మధ్యలో చూడండి, తిని మదించి వాళ్ళకి చూడండి దేవుడు ఎవరిని ఎదురు తిరిగే వాళ్ళు అయిపోయినారు. మరలా దేవుడు వాళ్ళని చూడండి శత్రువుల చేతికి అప్పగించినప్పుడు, వాళ్ళ గర్వమంతా అణిచినప్పుడు, వాళ్ళు ఓడిపోయినప్పుడు, యుద్ధంలో వాళ్ళకి శ్రమలు వచ్చినప్పుడు మరలా దేవుని మొరపెట్టగా వాళ్ళ పట్ల దేవుడు జాలిపడి కనికరించి యెహెజ్కేలుతో, నువ్వు వెళ్ళి ఇజ్రాయెల్ ప్రజలకు నా జనులతో చెప్పి మాట, వాళ్ళు పూర్వం ఉన్నట్లు చూడండి మీ మీద చూడండి మనుషులను పశువులను విస్తరింపజేస్తున్న అవి విస్తరించి అభివృద్ధి నందును. పూర్వం ఉన్నట్లు చూడండి, పూర్వం ఉన్నట్లు అదే ప్రకారం మిమ్మల్ని నివాస స్థలముగా చేసి మునుపటి కంటే మునుపు ఏ పరిస్థితులు నువ్వు ఉన్నావో మొదట్లో అంతకన్నా అధికమైన మేలు మీకు కలుగజేసేదను. అప్పుడు నేను యెహోవా యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందరు. హల్లెలూయా. చూడండి, దేవుడు చెప్తున్నాడు, మునుపటి కంటే అధికమైన మేలు మీకు చేస్తానంటున్నాడు. మరి దేవుడిని అనుసరిస్తున్నావా ఈరోజు? మదించి మరి దేవుడు ఎవరని అంటున్నావా? దేవుడు శత్రువుల చేతికి అప్పు చెప్తాడు. మరి కన్నీటి ప్రార్థించి మోకటించి ఈరోజు మోకరించి కన్నీడు విడువు. దేవుడు నీ పక్షముగా యుద్ధం చేసి చూడండి మన పితరుల కంటే అధికమైన మేలు మనకు కలుగజేసి విస్తరింపు చేస్తానంట దేవుడు. మీ అధికమైన మేలు నీ కలుగజేస్తానంటున్నాడు. ఇప్పుడు ఒకప్పుడు నువ్వు చాలా చక్కగా అధికంగా మరి ఆస్తులు అంతస్తులతో పేరు ప్రతిష్టలతో ఉన్నావేమో, ఈరోజు మధ్యలో ఏం లేకుండా అయిపోయి బాధపడుతున్నావేమో, దేవునికి మొరపెడుతున్నావో, భయపడకు. మరలా నీ మొరలో నీ ప్రార్థనలు దేవుడు ఆలకించి మరలా నీ పట్ల జాలిపడిపోతున్నాడు. నీ మీద పశువులను చూడండి, ఆయన నీ మీద మనుషులను పశువులను విస్తరింపజేసి అవి విస్తరించి అభివృద్ధినట్లు దేవుడు చేస్తాడంట. పూర్వమునట్టే మరలా నిన్ను నివాస స్థలముగా చేసి చక్కగా నివాస స్థలం నువ్వు అధికంగా నువ్వు చాలా చక్కగా నివసించేటువంటి మనుషులుగా ఉన్నప్పుడు అందుకన్నా చూడండి నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు నీకు కలుగు చేస్తాను. అప్పుడు నేను యెహోవా అయినానని మీరు తెలుసుకుంటారు. హల్లెలూయా. ఈ మాటలు నమ్ముతున్నావా? మన దేవుడు అసాధ్యమైంది ఏమి లేదు ఆయనకి, సమస్తం సాధ్యమే. ఈరోజు దేవుని సన్నిధిలో మొరపెట్టుకు, ఆయన ఆజ్ఞను అనుసరించి నడుచుకోవాలి. కట్టడి అనుసరించి నడుచుకున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మునుపటి కంటే అధికమైన మేలు నీకు కలుగజేస్తాడు. నువ్వు పోగొట్టుకున్నవన్నీ తిరిగి నీకు దయచేస్తాడు. నీ ఆస్తులు అంతస్తులు సమస్తం నీ పశువులు మందలు అన్ని కూడా తిరిగి నీకు వచ్చేటట్లు దేవుడు చేస్తాడంట. అధికమైన మునుపటి కంటే అధికమైన మేలు నీకు కలుగజేస్తున్నాడు దేవుడు. మునుపటి కంటే మునుపున్నట్లు నివాస స్థలముగా మరలా చేస్తాడు. చాలా చక్కగా నివాస స్థలం నీకు ఉన్నది. అప్పుడు నివాస స్థలం లేదు. ఇప్పుడు ఎక్కడ నీకు నివాసం చేయడానికి స్థలము లేక మరి మధ్యలో బాధపడిపోయావు. ఈరోజు మరలా నీ నివాస స్థలంగా చేసి నిన్ను నిన్ను అధికమైన మేలు కలుగ చేస్తానంట దేవుడు. పితరుల కంటే మేలు ఎక్కువగా చేస్తానంటున్నాడు దేవుడు. హల్లెలూయా. ఈ వాగ్దానం నమ్ముతున్నావా? ఈ వాగ్దానం నమ్మి ఆమేనను.
అద్భుతాలు చేస్తాడు దేవుడు. మా పట్ల ఎన్నో అద్భుతాలు చేస్తున్నాడు. ఉదయకాల సమయంలో వాగ్దానం చూసి ఆమె ప్రతి ఒక్కరి జీవితాలు ఎన్నో అద్భుతాలు చేస్తున్నాడు దిన వాక్యం భాగం ద్వారా. కాబట్టి మీరు కూడా వినండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేక మందిని మరి ఈ వాగ్దానం వినడం వారుగా చేయాలని మేము ఆశపడుతున్నాం. మరి వాళ్ళు కూడా వినాలి, విస్తరించాలి కదా వాళ్ళు కూడా. మరి పూర్వకాలం ఉన్నట్లాగా వారిని మధ్యలో ఎన్నో పోగొట్టుకొని, ఆస్తులు అంతస్తులు పోగొట్టుకొని, సమాధానం పోగొట్టుకొని ఎంతో బాధలో ఉన్న, శ్రమలో ఉన్న వారిని ఈ యొక్క వీడియో చూడమని చెప్పండి. అద్భుతం దేవుడు అద్భుతం అనుకూల సమయాన్ని ఇస్తాడు దేవుడు, అద్భుతం చేస్తాడు. మునుపటి కంటే అధికమైన మేలు కలుగజేసి మనం విస్తరింపజేస్తున్నా అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. కాబట్టి ఆది కాండంలో యాభై అధ్యాయం ఇరవై వచనంలో ఒక మాట చూస్తాను చూడండి. ఆది కాండంలో యాభై ఇరవై, ఆది కాండము యాభై ఇరవైలో ఎంత చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడు చూడండి. యాభై ఇరవై. కానీ నేటి దినమున జరుగుచున్నట్లు అది బహు ప్రజలకు, చూడండి, బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించినాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు మదించి చూడండి, నువ్వు దేవుడు ఎవరు అంటున్నావు కదా, చిన్న కష్టం కలుగజేసి దేవుడు నిన్ను సరిచేయాలనుకుంటున్నాడు. నాకెందుకు కష్టం వచ్చిందని బాధపడకు. ఆ కష్టం నీ మేలు కొరకే, నీ మంచి కొరకే. ఆ శోధన నీ మేలు కొరకే, నీ మంచి కొరకే. బాధపడకు, మోకరించి ప్రార్థన చేయి, కన్నీళ్ళు విడు. దేవుడు అద్భుతమైన రీతిలో మరలా నిన్ను నివాసస్థలముగా విస్తరింపజేసి నీకు అధికమైన మేలు కలుగజేసి నిన్ను కాపాడుతానంటున్నాడు దేవుడు. హల్లెలూయా. నమ్ముతున్నావా? ఆమేనను. దేవుడు లైక్ చేయి, అద్భుతం జరిగిస్తాడు దేవుడు మన జీవితంలో. ఏది జరిగినా కూడా నీ మంచి కోసమే చేసే దేవుడు ఆయన. ఎప్పుడు కూడా ఆయన చెడ్డది మనకు చేయడు, మేలు చేసే దేవుడే అంటున్నాడు. ఏది జరిగినా కూడా అది నీ మేలుకే అని చెప్పి నమ్మి ఆమేనను, ప్రభువా మీకు స్తోత్రం అని చెప్పి అద్భుతం జరిగిస్తాడు మన దేవుడు. ఆయన మేలు చేసే దేవుడు అండి. మునుపటి కంటే అధికమైన మేలు చేయబోతున్నాడో, అద్భుతాన్ని పొందుకొనబోతున్నాం మనం. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీ ఘనమైన నామను బట్టి మేము స్తుతిస్తున్నామయ్యా. పరిశుద్ధుడు తండ్రి, గొప్ప దేవుడు, వాగ్దానం ఇస్తే నెరవేర్చే గొప్ప దేవుడు. మా పితరుల పట్ల ఎన్నో వాగ్దానాలు చేస్తూ అవన్నీ కూడా నాయన ప్రభు నిబంధన జ్ఞాపకం చేసుకోండి. ఈ సమయంలో గొప్ప కార్యం జరిగించండి. ఎవరైతే శోధనలో, బాధల్లో అయా ఆస్తులు అంతస్తులు పోగొట్టుకొని ఉన్నారో నాయన ప్రభు, అదే నివాసస్థలముగా చేసి మరల వాళ్ళని దీవించి అధికమైన మేలు కలుగజేస్తానని చెప్పినావు తండ్రి. నాయన, నువ్వు వాగ్దానం నెరవేర్చి నువ్వు దేవుడిగా నిరూపించుకో తండ్రి. గొప్ప కార్యం జరిగించమని, మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు క్రీస్తు నామములో చూస్తున్న వీడియో చూస్తున్న అందరి జీవితంలో అద్భుతం జరగాలని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి, మీ చిత్తం నెరవేర్చమని యేసు క్రీస్తు నామములో పరలోకపు తండ్రి.